హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మరో మంచి రుచికరమైన స్నాక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ మీ అందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కోసం కావాల్సినవి ఏంటంటే క్యాబేజీ, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు ఇవి ఉంటే చాలండి. ఇవన్నీ కొనుక్కొని కొన్ని ఇంట్లోనే లేకపోతే కొనేసుకొని చేసేసుకోవడమే. స్ప్రింగ్ ఆనియన్స్ నేను వేసాను, మీకు ఇష్టం లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. నేను ఎలా చేసానో ఫుల్ రెసిపీ చూడాలి అంటే మీరు నా ఛానల్లోకి వెళ్ళి ఫుల్ రెసిపీని ఒకసారి చూసేయండి, చేసుకోండి. స్నాక్ ఐటమ్గా బాగుంటుంది, సాంబారు పప్పు కాం కాంబినేషన్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది. ఈ రెసిపీ మరికొంతమంది చూడాలి అంటే మీరు చేయవలసింది ఏంటంటే ఈ ఛా ఈ రెసిపీకి ఒక లైక్ చేయడమే అంతే. నా ఛానల్లోకి వెళ్ళి అన్ని వెరైటీస్ చూసి అంతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి.